అసలు పునర్జన్మ నిజమా అబద్ధమా అనే ప్రశ్నకి సమాధానం చూస్తే, ఒక మూడేళ్ల బాబుకి ఎనిమిది వందల ఏళ్ల కిందట గత జన్మ గుర్తుకొచ్చి ఆ జన్మలో తాను ఏం చేశానో అని ప్రూఫ్స్తో సహా చూపించడమే కాదు, ఆ సమయంలో ఎలా ఉండేదో కళ్ళ కట్టినట్టు చూపించగా అది చూసి ప్రతి ఒక్కరూ షాక్ అయ్యారు. అంటే పునర్జన్మ ఉందనే కాదు, ఆ కాలంలో ఇప్పుడు మనకి అవసరమయ్యే వైరస్ విరుగుడిని కూడా తగలబెట్టారని ఒక భయంకరమైన రహస్యంని చెప్పుకొచ్చాడు. మరి నిజంగానే ఆ మూడేళ్ల కుర్రాడు గత జన్మలో ప్రొఫెసర్గా మన కోసం వైరస్ విరుగుడు మందు కనిపెట్టాడా? ఇంతకీ ఆ కుర్రాడు ఇప్పుడు ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు, గత జన్మ గురించి ఎలాంటి విషయాలు బయటపెట్టాడనే విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫ్రెండ్స్, పునర్జన్మ ఉందని దాని గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్స్ రూపంలో చెప్పండి. విషయాల్లోకి వెళ్తే, చాలా స్పీడ్గా పరుగులు తీస్తున్న ఈ టెక్నాలజీలో కొన్ని నమ్మకాలు కూడా వెంటే వస్తున్నాయి. అందులో పునర్జన్మ ఒకటి. దీని గురించి ఎంతో మంది ఎన్నో రకాలుగా చెప్తూ వస్తున్నారు. మన పురాణాలలో కూడా పునర్జన్మకి సంబంధించి చాలా నమ్మకాలున్నాయి. అవి కూడా ప్రూఫ్స్తో సహా ఉన్నాయి. అయితే ఇదంతా ఇలా ఉంటే, ఒక మూడేళ్ల పిల్లోడికి తన గత జన్మ గుర్తుకు రాగా అది కూడా ఎనిమిది వందల అరవై రెండేళ్ల కిందటి జన్మ అని ఆ సమయంలో అతను చేసిన పనుల గురించి క్లియర్గా చెప్పడంతో అందరూ ఆశ్చర్యపోయారు. అయితే ఆ కుర్రాడు గత జన్మలో భారతదేశంలో జన్మించగా ఇప్పుడు భూటాన్లో జన్మించాడు. దీంతో మూడేళ్ల వయసులో ఉన్నప్పుడు భారతదేశంలో ఉన్న నాగార్జున సాగర్ దగ్గరకొచ్చి గత తన జన్మ జ్ఞాపకాలను గుర్తు చేసుకోవడం నిజంగా ఆశ్చర్యమనే చెప్పాలి. మరి ఆ కుర్రాడు గురించి, అతని బ్యాక్గ్రౌండ్ గురించి చూసినట్లయితే ఆ కుర్రాడి పేరు లోత్సావా వైరోచన రింపోచే, అలాగే వైరోచి అని కూడా పిలుస్తారు. వైరోచి భూటాన్ రాయల్ ఫ్యామిలీలో జన్మించగా ఈయన తండ్రి తాతలు అంతా రాజులు. అంటే భూటాన్ నాలుగో రాజు జిగ్మే సింగ్యే వాంగ్ చుక్ మనవడు ఇతడు. వైరోచి తండ్రి పేరు దసోఫుబ్బి దోర్జీ, తల్లి పేరు Her Royal Highness Princess Sonam Dechen Wangchuck. ఈమె భూటాన్ రాజు జిగ్మే కేసర్ నగ్మ్యూల్ వాంగ్చుక్ సవతి సోదరి. వైరోచి అమ్మమ్మ Her Majesty Queen Mother Ashi Dorji Wangmo Wangchuck. ఇక వైరోచి రెండు వేల పదమూడు జూన్ ఇరవై మూడున ఈ దంపతులకి జన్మించాడు. అలా వైరోచి మూడేళ్ల వయసుకి రాగానే తనకి మాటలు రావడంతో అప్పుడు వైరోచి చాలా స్పష్టంగా కొన్ని రకాల మంత్రాలు చెప్పడంతో కొడుకు చెప్పిన మంత్రాలు విని భూటాన్ రాజు ఆశ్చర్యపోయాడు. ఇక వైరోచి తన నలంద విశ్వవిద్యాలయంలో బౌద్ధ పండితులుగా, అనువాదకులుగా ఉండేవాడని చెప్పడంతో తన తండ్రికి అతని మాటలు కాస్త వింతగా అనిపించి వెంటనే తన కొడుకుని నలంద విశ్వవిద్యాలయానికి తీసుకుని వచ్చాడు. అయితే ఈ విషయం తెలిసిన న్యూస్ ఛానల్స్ వాళ్ళు కూడా అక్కడికి వచ్చారు. ఈ క్రమంలో వైరోచి అక్కడ కొన్ని మంత్రాలు చెప్తూనే తన గత జన్మలో ఆ విశ్వవిద్యాలయం ఎలా ఉండేదో అందరికీ వివరించాడు. అంతేకాదు, కొన్ని ప్లేస్లెస్ లో ఉన్నటువంటి చెట్లను చూపిస్తూ అక్కడే తను ధ్యానం చేసినట్లు క్లియర్ గా చెప్పాడు. అలా వైరోచి చిన్న వయసు నుంచే బౌద్ధ ధర్మంలో గాఢమైన జ్ఞానం, గత జన్మ గుర్తులు కలిగి ఉండడం వల్ల భూటాన్, టిబెట్లని బౌద్ధ సాంప్రదాయంలో ఇతడు అత్యంత పవిత్రమైన రిన్పోచేగా పేరు పొందాడు. ఇక వైరోచి గత జన్మ విషయానికి వస్తే ఇతడు ఎనిమిదవ శతాబ్దంలో అంటే క్రీస్తు శకం ఏడు వందల యాభై ఐదు నుంచి ఏడు వందల తొంభై ఏడు మధ్య టిబెట్ రాజు ట్రిసాంగ్ డెస్సెన్ కాలంలో టిబెట్లోని న్యేమో చేకర్ లేదా పాగోర్ ప్రాంతంలో జన్మించాడని, ఇది సెంట్రల్ టిబెట్లో ఉందని తెలుస్తోంది. గత జన్మలో పద్మ సంభవ యొక్క ఇరవై ఐదు మంది ప్రధాన శిష్యుల్లో వైరోచి ఒకరు. టిబెట్కి బౌద్ధ గ్రంథాలని అనువదించిన గొప్ప అనువాదకుడు, స్కాలర్, సిద్ధుడు. అంతేకాదు డోక్చిన్ టీచింగ్స్ కు టిబెట్ కి తీసుకొచ్చిన ముగ్గురు ప్రధాన మాస్టర్లు అంటే పద్మసంభవ, విమలమిత్రతో పాటు ఈయన కూడా ఒకరు. ఇండియాలోని దహీనాలో శ్రీసింగా నుంచి సెమ్డే, లాంగ్ డే, డోచెన్ భాగాలను రహస్యంగా నేర్చుకున్నాడు. ఇక చైనా, ఖోతాన్, నేపాల్, జాంగ్జంగ్ మొదలైన ప్రాంతాల్లో ప్రయాణించి పంతొమ్మిది మంది గురువుల నుంచి టీచింగ్స్ పొందాడు. అలాగే గరబ్ దోర్జే, మంజుశ్రీ మిత్ర, విజ్డమ్ ఫార్మన్స్ ని కలిశాడు. ప్రధాన శిష్యులు వచ్చేసి యుడ్రానింగ్పో, సంగ్టాన్ ఏషే లామా, పాంగిన్ సంగ్యే, గోన్పో, జ్ఞానకుమార, లేడీ ఏషే డ్రోన్మా మొదలైన వారు ఉన్నారు. ఇక చివరి నేపాల్లోని బాసింగ్లో రెయిన్బో బాడీ అటెండ్ చేశాడని తెలిసింది. అలా ప్రస్తుత జన్మలో వీటికి సంబంధించి గత జన్మ గుర్తులు చాలా స్పష్టంగా తెలిపాడు వైరోచి. పైగా నాలుగేళ్ల వయసులోనే తన గత జన్మలను వివరంగా చెప్పడంతో అందరూ షాక్ అయ్యారు. ఇక టిబెటన్, సంస్కృతం వంటివి భాషల్లో స్క్రిప్చర్స్ రిసైట్ చేశాడు. రెండేళ్ల వయసులోనే భూటాన్ సెంట్రల్ మానస్టిక్ బాడీలో ఆర్డినేట్ అయ్యాడు. అయితే నలంద యూనివర్సిటీలో ప్రొఫెసర్గా ఉన్నానని, ఎనిమిది వందల ఇరవై నాలుగేళ్ల క్రితం అక్కడ బోధించానని చెప్పాడు. కాగా ఇలాంటి గుర్తులు బౌద్ధ లామాలు, రాయల్ ఫ్యామిలీ డెబ్బైవ జే కెన్ఫో ద్వారా టెస్టు చేసి కన్ఫర్మ్ చేసి బోధిసత్వ వైరోచనగా భావిస్తున్నారు. ఇదంతా ఇలా ఉంటే వైరోచి వయసు ఇప్పుడు పన్నెండేళ్లు కాగా ఇప్పుడు అతను అసలు ఏం చదువుకుంటున్నాడంటే విషయానికి వస్తే ఇతడు రాయల్ ఫ్యామిలీలో ఉండడం వల్ల సాధారణ స్కూల్ సిస్టంలో కాకుండా బౌద్ధ విద్య మరియు వైడ్ రేంజ్ ఆఫ్ సబ్జెక్ట్స్ పై ఫోకస్ చేస్తున్నాడని తెలిసింది. చిన్న వయసు నుంచే బుద్ధిజం గ్రంథాలు, సూత్రాలు, తంత్రాలు, డోక్చెన్ టీచింగ్స్, మహాయాన, vajrayana ప్రిన్సిపల్స్ వంటివి అధ్యయనం చేస్తున్నాడు. భూటాన్లోని మాన్స్టిక్ ఎడ్యుకేషన్ సిస్టంలో భాగంగా టెంపుల్ ఎడ్యుకేషన్, ప్రైవేట్ ట్యూటర్స్ ద్వారా బౌద్ధ ఫిలాసఫీ, స్క్రిప్చర్స్, మెడిటేషన్ ప్రాక్టీసెస్ వంటివి నేర్చుకుంటున్నాడు. అలాగే సెక్యులర్ సబ్జెక్ట్స్ అంటే ఇంగ్లీష్, మ్యాథ్స్, సైన్స్, హిస్టరీ వంటివి కూడా చదువుతున్నాడు. కానీ మెయిన్ ఫోకస్ ఆధ్యాత్మికత, బౌద్ధ ఎడ్యుకేషన్ మీదనే ఎక్కువగా ఉందని తెలిసింది. వైరోచి తన ఎనిమిదేళ్ల వయసులో జామ్కర్ వోకల్ ఎగ్జామినేషన్లో నైన్టీ సెవెన్ పర్సెంట్ స్కోర్ చేసి ఫస్ట్ ర్యాంక్ సాధించాడు. ఇది బౌద్ధ చాంటింగ్ వోకల్ ట్రెడిషనల్లో అతడి ప్రావీణ్యాన్ని చూపిస్తుంది. ఇప్పుడు పన్నెండేళ్లలో అడ్వాన్స్డ్ బుద్ధిస్ట్ స్టడీస్ అనగా తంత్ర, డోక్చెన్, మహాముద్ర వంటివి, అలాగే మెడిటేషన్ రీట్రీట్స్ గురు శిష్య పారంపర్యం ద్వారా నేర్చుకుంటున్నాడు. వైరోచికి భూటాన్లోని Tango Institute for Advanced Vajrayana Studies వంటివి ఇన్స్టిట్యూషన్స్ లో సంబంధం ఉండగా అక్కడ అడ్వాన్స్డ్ బౌద్ధ ఎడ్యుకేషన్ కి ఇస్తారు. ముఖ్యంగా బుద్ధిజం టీచింగ్ ఇస్తున్నాడు. మైండ్ఫుల్నెస్, కంపాషన్, బుద్ధుడి జీవితం, మిడిల్ వే, డోక్చెన్ ప్రిన్సిపల్స్ గురించి పబ్లిక్ టాక్స్, టెంపుల్స్ లో ప్రసంగాలు చేస్తున్నాడు. భక్తులకి బ్లెస్సింగ్స్ ఇస్తున్నాడు. భూటాన్ రాయల్ ఫ్యామిలీలో ఉంటూ టరియానా ఫౌండేషన్, బుద్ధ జయంతి ఈవెంట్స్, పిల్గ్రిమేజ్లో యాక్టివ్గా పాల్గొంటున్నాడు. ప్రపంచ పీస్ ప్రేయర్ ఫెస్టివల్స్ లో true world peace begins with అనే టాపిక్ పై మాట్లాడాడు. భూటాన్ బౌద్ధ ధర్మాన్ని ప్రపంచానికి ప్రచారం చేస్తూ భక్తులని ఆధ్యాత్మికంగా గైడ్ చేస్తున్నాడు. ఇది భూటాన్ బౌద్ధ సంప్రదాయంలో అత్యంత పవిత్రమైన కథ. రాయల్ ఫ్యామిలీలో జన్మించడం, గత జన్మ గుర్తులు ఇంత స్పష్టంగా ఉండడం, చిన్న వయసులోనే అడ్వాన్స్డ్ బౌద్ధ స్టడీస్ చేస్తూ టీచింగ్స్ ఇవ్వడం, ఇవన్నీ చాలా అరుదైన స్పెషల్ విషయాలు. భవిష్యత్తులో భూటాన్ టిబెటన్ బుద్ధిజం లైనేజ్ ని మరింత బలోపేతం చేసే అవకాశం ఉందని చెప్పాలి. అయితే ఇతను ఇప్పటికీ తన పూర్వజన్మ జ్ఞాపకాల గురించి చెబుతూ ఉంటాడని, అయితే తమ గ్రంథాలలో భవిష్యత్తులో వచ్చే కొన్ని అరుదైన వ్యాధులకి ఏ ఏ మందులు వాడితే ఏ వ్యాధి నయం అయ్యేదని ఉండేదని, కానీ అవన్నీ మంటల్లో తుడిచిపెట్టుకుని పోవడం వల్ల ఇప్పుడు వచ్చే వ్యాధులకు ఎలాంటి మందులు తయారు చేయాలనే తెలియడం చాలా కష్టంగా ఉందని చెప్పినట్టు తెలిసింది. అంటే తమ కాలంలో ఏ వ్యాధికైనా మందు దొరికేదని, కానీ కొన్ని తప్పుల వల్ల ఇప్పుడు ఇవి దొరకడం చాలా కష్టమైనవి అని అన్నట్టు తెలిసింది. అంటే భవిష్యత్తులో ఏమైనా భయంకరమైన వ్యాధులు వస్తే వాటికి మందు కనిపెట్టడం కష్టమని, ఒకవేళ కనిపెట్టినా వాటి ప్రభావం తక్కువే ఉంటుందని అన్నాడని తెలుస్తుంది. చూశారు కదా ఫ్రెండ్స్, మరి వైరోచి గురించి, అతని గత జన్మ గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్స్ రూపంలో చెప్పండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.